హలో అండి, ఈ పచ్చడి కనుక మీరు తిన్నట్లయితే ఒకటి కాదు రెండు కాదు వంద రోగాలను కూడా ఇట్టే నయం చేస్తుందండి. హెల్త్కి చాలా మంచిది ఈ పచ్చడి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకుని పల్లీలు దోరగా వేయించుకోండి. ఎప్పుడైతే పల్లీలు బాగా వేగాయని మీకు తెలుస్తుందో వెంటనే రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు కూడా వేసుకోండి. మినప్పప్పు కూడా వేసుకుని మినప్పప్పు మంచి సువాసన వచ్చేంత వరకు కూడా వేయించుకోండి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అవిసె గింజలు వేసుకోండి. ఎముకలు గట్టిగా ఉంటే జుట్టు బాగా పెరుగుతుంది. చిన్నపిల్లలకైతే జ్ఞాపక శక్తి కూడా బాగా పెరుగుతుందండి. అవిసె గింజలు చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. అవిసె గింజలు వేసుకుని కాస్త వేగిన తర్వాత మీరు తినే కారం బట్టి ఎండుమిర్చి కూడా వేసుకోండి. ఎండుమిర్చి ఒక్క నిమిషం పాటు వేగాక రెండు పెద్ద సైజు క్యాప్సికమ్ తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. చూడండి, ఈ విధంగా క్యాప్సికమ్ అవిసె గింజలు పచ్చడి మామూలుగా ఉండదండి. ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. చిన్నపిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఈ పచ్చడి చక్కగా తినచ్చు. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. క్యాప్సికమ్ వేసుకుని రెండు నిమిషాలు వేగిన తర్వాత మీడియం సైజ్ టమోటాలు కూడా రెండు తీసుకుని ఈ విధంగా వేసుకోండి. టమోటాలు వేసుకున్న తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని, పసుపు వేసిన తర్వాత మనం అంతా కూడా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. కలుపుకుని మగ్గించుకోవాలండి. ఇవన్నీ కూడా వే బాగా వేయించేసుకోవద్దు, మగ్గితే సరిపోతుంది. ఒక రెబ్బ చింతపండు కూడా వేసుకోండి టేస్ట్ కోసం. మూడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుని చక్కగా మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ మంచిగా మగ్గించండి. ఇది మగ్గేటప్పుడే కమ్మటి వాసన వస్తుందండి ఇల్లంతా కూడా. చాలా చాలా బాగుంటుంది అవిసె గింజల పచ్చడి. ఇలా క్యాప్సికము పల్లీలు వేసి చేయడం వల్ల పిల్లలు కూడా అసలు చాలా ఇష్టంగా తినేస్తారన్నమాట. ఈ పచ్చడి అంత టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. అవిసె గింజలతో చాలా చాలా ఆరోగ్య ప్రయోజనం ఉన్నాయి, మీకు తెలుసు కదా. ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత చక్కగా మిక్సీ జార్ తీసుకుని మనం బాగా చల్లారి పెట్టుకున్నటువంటి మిశ్రమం అంతా కూడా వేసేసుకుని మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని మీరు తర్వాత గ్రైండ్ చేసుకోవడం. అవసరం అనుకుంటే మీకు పలుచుగా కావాలంటే ఒక్క టేబుల్ స్పూన్ వాటర్ పోసుకోండి, లేదు అంటే ఇలా బరగ్గా గ్రైండ్ చేసుకోండి. దీనికి తాలింపు కూడా అవసరం లేదండి. మీకు ఇష్టమైతే తాలింపు అన్నది ఇలా సింపుల్గా పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి ఒక అర టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత ఒక అర టేబుల్ స్పూన్ ఆవాలు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఎండుమిర్చి కూడా ఒకటి కట్ చేసుకుని కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపు పెట్టుకోండి. పోపు పెట్టుకోకపోయినా కూడా ఈ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. మీకు పోపు ఇష్టం అనుకుంటే ఇలా సింపుల్గా పోపు పెట్టుకోండి. అవిసె గింజలు క్యాప్సికమ్ పచ్చడి ఇలా చేయండి. అన్ని టిఫిన్స్లోకి తినచ్చు, రైస్లోకి బాగుంటుంది, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. చక్కగా పచ్చడి చేసేసి రైస్ కలిపేసి మీరు లంచ్ బాక్సెస్లో పెట్టినా కూడా పిల్లలైతే ఖాళీ బాక్స్ తెచ్చి తెస్తారన్నమాట. అంత రుచిగా ఉంటుంది పచ్చడి. మీరు కూడా ఒకసారి అవిసె గింజల పచ్చడి అనేది ఇలా తయారు చేయండి. చాలా చాలా హెల్త్కి మంచిది అన్నమాట. వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.